Hi friends, this is Smee Creations. Please subscribe, share and like. Maroon red colour క్రిస్టల్స్తో necklace తయారు చేయుట. Maroon red colour crystal chain తయారు చేయుటకు కావలసిన material: six point five mm size maroon red colour crystal beads, two point five mm microplated round gold colour beads, seven point seven mm oval shape microplated gold beads, microplated long back chain, twenty eight gauge కట్టుతీగ, maroon colour flower type locket, jump rings, ear hooks, two mm microplated gold caps, five point one mm microplated round gold beads. ఇది ఏ బీడ్స్తో అయినా చైన్ తయారు చేయించుటకు ఉపయోగించబడే లింక్ చైన్. దీనిని మనకి ఎలా తయారు చేసుకోవాలో ప్లాన్ చేసుకుని, అలాగా ఎక్కడ కావాలో అక్కడ కట్ చేసుకుని బీడ్స్ని లింక్ చేసుకుని నెక్లెస్ తయారు చేయాలి. దీంతో నెక్లెస్ తయారు చేసిన తర్వాత back hook and chain link చేసి నెక్లెస్ తయారు చేయడం కంప్లీట్ చేసుకోవాలి. ఈ ఫుల్ చైన్లోంచి ఇలాగా నాలుగు పార్ట్లుగా, ఒకటి రెండు మూడు నాలుగు, నాలుగు పార్ట్లుగా ఒక్కో పార్ట్కి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పదిహేను పదిహేను రింగుల చొప్పున కట్ చేసి నాలుగు పార్ట్లుగా తీసుకున్నాను. వీటికి బీడ్స్ లింక్ చేసి చైన్ తయారు చేయాలి. మీకు ఎన్ని కావాలంటే అన్ని మీరు తయారు చేసుకోవచ్చు. నేను మాత్రం పదిహేను రింగ్స్ చొప్పున ఒక లింక్కి తీసుకున్నాను. కట్టుతీగతో చుట్టడానికి ఉపయోగించబడే six step straight nose plier, కట్టుతీగని cut చేయడానికి ఉపయోగించబడే కట్టర్, రెండు స్ట్రైట్ నోస్ ప్లయర్స్, ఒకటి కట్టుతీగని చుట్టడానికి, రెండవది కట్టుతీగని పట్టుకోవడానికి ఉపయోగించబడేవి. కట్టుతీగ చుట్టినప్పుడు బయట ఉన్న వైర్ని లోపలికి ప్రెస్ చేయడానికి ఉపయోగించబడే స్ట్రైట్ పాయింటెడ్ నోస్ ప్లయర్. ఇప్పుడు మెరూన్ రెడ్ కలర్ క్రిస్టల్స్తో నెక్లెస్ తయారు చేద్దాం.
ముందుగా కట్టుతీగని తీసుకుని స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఇలా పక్క తిప్పి నోస్ ప్లేయర్ని తిప్పుకుని తీగని ఇలాగా మూడు రౌండ్లు చుట్టుకోవాలి. మూడు రౌండ్లు చుట్టుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న వైర్ని కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇదే వైర్లోనికి two point five mm microplated gold బాల్ని ఎక్కించుకోవాలి. దీని తర్వాత six point five mm maroon red colour క్రిస్టల్ని ఎక్కించుకోవాలి. దీని తర్వాత seven point seven mm oval shape microplated gold బీడ్ని ఎక్కించుకోవాలి. దీని తర్వాత మళ్ళీ six point five mm maroon red colour crystal బీడ్ని ఎక్కించుకోవాలి. దీని తర్వాత మళ్ళీ two point five mm microplated gold బాల్ని ఇలా ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకుని దీని తర్వాత స్ట్రైట్ నోస్ ప్లేతో ఇలా పట్టుకుని నోస్ ప్లేని తిప్పుకుని ఇలాగ మళ్ళీ మూడు రౌండ్లు ఇలా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకుని ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న వైర్ని మళ్ళీ కట్ చేసుకోవాలి. ఇలాగా మనకి ఎన్ని కావాలంటే అన్నీ తయారు చేసుకుని మెరూన్ రెడ్ కలర్ క్రిస్టల్ చైన్ని తయారు చేసుకోవాలి. మెరూన్ రెడ్ కలర్ క్రిస్టల్ బీడ్స్తో ట్వంటీ టూ ఇంచెస్ నెక్లెస్ తయారు చేసిన తర్వాత ఇలా ఉంటుంది. Twenty two inches maroon red colour crystal chain.
For sales and queries, contact Smee Creations WhatsApp number seven four one six two one nine double four six. Please subscribe, share and like Smee Creations. Thanks for watching Smee Creations.